నంద్యాల సంజీవనగర్ రామాలయంలో కార్తీక మాసం సందర్భంగా ఈ నెల రెండవ తేదీ తులసి దామోదర కళ్యాణం, ఐదో తేదీ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉచిత సామూహిక సత్యనారాయణ వ్రతం నిర్వహిస్తున్నట్లు శ్రీ భగవత్ సేవా సమాజ్ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంజీవనగర్ రామాలయంలో కార్తీక మాసం పురస్కరించుకొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు, అందులో భాగంగా నెల రెండవ తేదీ ఆదివారం సాయంత్రం తులసి దామోదర కళ్యాణం నిర్వహించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఐదవ తేదీ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయంలో ఉచిత సామూహిక సత్యనారాయణ వ్రతం నిర్వహించడం జరుగుతుందని, సాయంత్రం సహస్ర దీపోత్సవం నిర్వహించడం జరుగుతుందన్నారు.
నంద్యాల మరియు పరిస పరిసర ప్రాంత ప్రజలకి భగవత్ సేవా సమాజ్ వారి కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, అక్టోబర్ నెల ఇరవై రెండవ తేదీ నుంచి కార్తీక మాసం ప్రారంభమైనది. ఈ కార్తీక మాసం సందర్భంగా సంజీవనగర్లో వెలిసిన రామాలయంలో వెలిసిన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం నందు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగినది. అందులో భాగంగా రెండు పదకొండు రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఏడు గంటలకు తులసి దామోదరుల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించబడును. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా నవంబర్ నెల ఐదవ తేదీ అంటే వచ్చే బుధవారం రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ ఆలయ ప్రాంగణం నందు సామూహిక ఉచిత సత్యనారాయణ స్వామి వ్రతాలు ఉదయం పది గంటలకు నిర్వహించబడును. ఎవరైనా ఈ సత్యనారాయణ స్వామి వ్రతాల్లో పాల్గొనదలుచుకుంటే ఆఫీసు నందు మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా అదే రోజు సాయంత్రం ఆరు గంటలకు సహస్ర దీపోత్సవం తదుపరి జ్వాలా తోరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడమైనది. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. సంజీవనగర్ రామాలయం నందు ఐదవ తారీఖు సామూహిక సత్యనారాయణ వ్రతం జరపబడుతున్నది. కావున భక్తాదులందరూ పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
భగ భగవత్ సేవా సమాజ్ వారి నంద్యాల సంజీవనగర్ కోదండ రామాలయం వారి తరపున కార్తీక మాస శుభాకాంక్షలు. ఈ సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే రెండవ తారీఖున ఆదివారం రోజు తులసి దామోదర కళ్యాణం సాయంకాలం అత్యంత వైభవంగా జరపబడుచున్నది. అలాగే కార్తీక పౌర్ణమి ఐదవ తారీఖు బుధవారం రోజున అత్యంత వైభవంగా ఉచిత సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు అత్యంత వైభవంగా జరపబడును. సాయంకాలము సహస్ర దీపాలంకరణ సేవ మరియు జ్వాలా తోరణం కూడా జరపబడును. భక్తాగ్రేసరులందరూ కూడా ఈ సామూహిక పూజలో పాల్గొని భగవంతుని ఆశీర్వాదాలు పొందవలసిందిగా తెలియజేస్తున్నాము. సామూహికము అంటే శాస్త్ర ప్రకారము ఒక పది మందితో మనము కలిసి పూజ చేసుకున్న యెడల పది ఇంటూ పది టైమ్స్ అంటే వంద సార్లు పూజ చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో అంతటి ఫలితము కలుగునని పెద్దలు చెప్తారు. కాబట్టి సామూహిక పూజలు అందరూ కూడా పాల్గొని ఆ భగవంతుని కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం.